హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakaya.com. Free pickup, free packing.
నమస్తే, welcome to Suman TV. నేను మానస. ధర్మస్థలి కర్ణాటకలో చాలా పవిత్రమైన ప్రదేశం. అక్కడ శ్రీ మంజునాథ స్వామి కొలువై ఉన్నారు. మరి అటువంటి పవిత్రమైన ప్రదేశంలో ఎన్నో వందల మంది అమ్మాయిలను దారుణంగా వాళ్ళని చంపి అక్కడ పూడ్చిపెట్టాను అని చెప్పేసి ఒక సోషల్ వర్కర్ ఆయన తెలియజేస్తూ ఉన్నారు. సో ఇది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఫస్ట్ అయితే ఆ వర్కర్ చెప్పిన మాటల్ని ఎవరు నమ్మలేదు. కానీ ఆయన విత్ ప్రూఫ్స్ నేను చూపిస్తాను, నాకు ప్రొటెక్షన్ ఇస్తే అని చెప్తున్నారు. అసలు ఇది ఎంతవరకు నిజం, నిజంగా అంత పవిత్రమైన ప్రదేశంలో ఇలాంటివన్నీ జరిగాయా అనే విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం. జూమ్ కాల్లో మనతో పాటు ఉన్నారు బాలలత గారు, సివిల్ ర్యాంకర్ అలాగే మెంటర్. తో తనతో మాట్లాడదాం. బాలలత గారు నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
సో బాలలత గారు చెప్పండి, మీరు కూడా చూస్తున్నారు ఆల్రెడీ, దీని గురించి మీరు కూడా స్పందించారు. నిజంగా ఇలాంటి సంఘటనలు అక్కడ జరుగున్నాయని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా కొంత నిజాలైతే అక్కడ ఉన్నాయండి. ఎందుకంటే సౌజన్య అనే ఒక అమ్మాయి ఇలాంటి కండిషన్ లోనే అక్కడ చనిపోయింది. ఇంతవరకు ఆ మర్డర్ మిస్టరీ ఇంతవరకు వెళ్ళలేదన్నమాట. తర్వాత మొన్న ఎస్ అండి.
2017లో.
తర్వాత 60 సంవత్సరాల ఒక మహిళ మొన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ నా కూతురు మెడికల్ స్టూడెంట్, డాక్టర్ చదువుతుంది.
ఓకే.
ఆ అమ్మాయి ధర్మస్థలకి వెళ్ళి మిస్ అయిపోయింది. 2003లో మిస్ అయింది. 22 సంవత్సరాలు అయింది. ఆ అమ్మాయి ఎక్కడుందో నాకు వెతికి తీయండి, చనిపోయింటే ఆవిడ శవమైన ఆవిడ స్కెలిటన్ అయినా చూపించండి అని చెప్పి ఒక తల్లి వాపోతుందన్నమాట. అంటే చాలా కథనాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రజలందరూ ఇప్పుడు కోరుతున్నారు ఏది నిజం తెలియాలని చెప్పి. యాక్చువల్లీ 1998 నుంచి 2014 వరకు కూడా అక్కడ పనిచేసిన ఒక పరిశుద్ధ కార్మికుడు, అంటే అక్కడ శుద్ధం చేసే శానిటరీ Worker అన్నమాట.
Sanitation worker.
శానిటరీ వర్కర్ ఏం చేశాడంటే, నేను నా చేత బలవంతం పెట్టి చాలా బరియల్స్ చేపించారు. ముఖ్యంగా స్త్రీలు, అమ్మాయిలు, వాళ్ళపైన సెక్షువల్ అసాల్ట్ జరిగినట్టు గుర్తు కూడా కనిపిస్తుంది. చాలా మందికి ఒంటిపైన వస్త్రాలు కూడా లేవు, అండర్ గార్మెంట్స్ కూడా లేవు, అలాంటి స్థితిలో ఉన్నారు. ఆ స్కెలిటన్ ఒకటి నేను చూశాను, నేను తవ్వి చూశాను. ఒక పాప, చిన్న పాపదైతే అక్కడున్న ఒక పెట్రోల్ బంక్ దగ్గర నేనే పాతి పెట్టాను. ఇలా వందల కొలది పాతి పెట్టాను 20 సంవత్సరాల కాలంలో. నన్ను బాగా బెదిరించి నా చేత ఈ పని చేయించారు. నాకు మనశ్శాంతి లేదు. అదే విధంగా చనిపోయిన వాళ్ళ ఆత్మలకి శాంతి కలగాలంటే ఇప్పుడు ప్రపంచాన్ని నిజం తెలియాలి, వాళ్ళని ప్రాపర్ గా పాతి పెట్టాలి. ఇదంతా చెప్తూ ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు, కోర్టుకి వెళ్ళాడు. కోర్టులో ఒక స్కెలిటన్ సంబంధించి ప్రూఫ్ కూడా సబ్మిట్ చేసినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి Karnataka ప్రభుత్వం సిట్ కూడా వేసింది, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వేసి దీని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తుంది.
Okay.
అయితే ఇక్కడ దక్షిణ కన్నడ జిల్లాలో ఉన్న ఈ ధర్మస్థల ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ శ్రీ మంజునాథేశ్వర స్వామి ఆలయం ఉందన్నమాట. కానీ అక్కడ విశిష్టత ఏంటంటే అది హిందూ ఆలయమే, కానీ దాన్ని మెయింటైన్ చేసేది మాత్రం జైన్ ట్రస్టీస్, Jains maintain చేస్తారనమాట.
Jains.
అది కూడా అక్కడ విశేషం. అయితే దీనిలో ఆలయానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారా, లేదా పవర్ఫుల్ పీపుల్ ఉన్నారా, రాజకీయ నాయకులు ఉన్నారా, ఇన్ని వందల బరియల్స్ వెనకాల కథ ఏంటి అనేది ఇప్పుడు బయటికి రావాల్సి ఉంది. దీని మీద చాలా పెద్ద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయిపోయింది.
సిట్ వాళ్ళు కూడా దీని మీద ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసేసారండి. అయితే ఇక్కడ ఆడపిల్లలు ముఖ్యంగా ఎవరైతే టీనేజ్ లో ఉంటారో, చిన్న పిల్లలు కావచ్చు, మహిళలు కావచ్చు, వాళ్ళ శవాలన్నీ కూడా పాతి పెట్టారు. 20 సంవత్సరాల పాటు వందల కొద్ది మాస్ బరియల్స్, అంటే కొన్ని వందల శవాలు పాతి పెట్టారని తెలుస్తుంది.
వందలు.
దీనికి సంబంధించి సోర్సెస్ చెప్పడం ఏంటంటే, దీని వెనకాల చాలా పవర్ఫుల్ పీపుల్ ఉన్నారు, కర్ణాటకలో చాలా శక్తివంతమైన పీపుల్ ఉన్నారు. ఇది ఒక పెద్ద మాస్ మర్డర్ కేసులని, సెక్షువల్ అసాల్ట్ కేసులు అని చెప్తున్నారు అనమాట.
వర్కర్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత అంటే 2014 నుంచి కర్ణాటకలో లేడు ఆ వర్కర్, అక్కడ నుంచి వెళ్ళిపోయాను అని చెప్తున్నాడు. కానీ ఇప్పుడు వచ్చి అంటే తన మనసు యాక్సెప్ట్ చేయట్లేదు కాబట్టి నేను ఇవన్నీ నిజాలు బయట పెడుతున్నా అని చెప్తున్నటువంటి ఆ వ్యక్తి ఈ టైంలో వచ్చి మళ్ళీ అంటే అప్పుడు చెప్పకుండా ఇప్పుడు చెప్పడానికి గల కారణం ఏంటనుకోవచ్చు?
అతను 48 సంవత్సరాల ఒక శానిటరీ వర్కర్ అండి, దళిత కుటుంబానికి చెందిన వ్యక్తి అనమాట అతను. సో 10 సంవత్సరాల నుంచి పక్క రాష్ట్రంలో ఉన్నాడంట. అతనికి ఇప్పుడు మనశ్శాంతి కలగట్లేదు, నిజాలు బయటికి చెప్తాను, ఆయన చనిపోయిన ఆత్మలు కూడా నన్ను ఘోషిస్తున్నాయని చెప్తున్నాడు. నా కుటుంబానికి నాకు థ్రెట్ ఉంది, నాకు విట్నెస్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద నాకు రక్షణ కల్పించాలి, ఆ రక్షణ కల్పిస్తే నేను అన్ని నిజాలే చెప్తానని చెప్పి కూడా అతను చెప్తున్నాడు అనమాట. అందుకే అతని ఐడెంటిటీ కూడా ఇంకా బయటికి రాలా, అతను ఎవరు అనే విషయం కూడా బయటికి రాలా. 48 సంవత్సరాల ఒక దళిత శానిటరీ వర్కర్ అని మాత్రం బయటకు వస్తుంది. కానీ అతని కుటుంబానికి థ్రెట్ ఉందంటే అతని కుటుంబంలోని ఒక అమ్మాయిని కూడా ఇలానే చేశారని చెప్పి వార్తలు వస్తున్నాయండి.
ఈ విషయం గురించి న్యూస్ వస్తున్నటువంటి తరుణంలోనే గతంలో కూడా తన కూతురు మిస్సింగ్ అని చెప్పేసి కోర్టులో కేసు కూడా వేసింది ఒక తల్లి. ఆ విషయం కూడా ఇప్పుడు బయటకు వచ్చింది, తను బయటకు వచ్చి చెప్పడం జరుగుతోంది. సో ఇలాంటివి ఇంకా ఎన్ని బయటపడతాయి అనేది మున్ముందు మనం చూడాలి.
అవునండి,
అసలు ఆ 100 మందిలో ఎవరు ఎవరికి సంబంధించిన వాళ్ళు, అసలు ఎంతమందిని చంపారు అనేది కూడా ఒక క్లారిటీ అనేది లేదు. అంటే రాజకీయాలకి ప్రలోభాలకి లొంగకుండా శిక్ష పడుతుంది అనుకోవచ్చా ఫ్యూచర్లో?
సిట్ వాళ్ళు గత 20 సంవత్సరాలుగా దక్షిణ కన్నడ ప్రాంతంలో, ధర్మస్థల ప్రాంతంలో ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు, ఎంతమంది అమ్మాయిలు కనపట్లేదు అనే దాని మీద కూడా ఆరా తీయనున్నారు. మొత్తం డేటా బయటకు వస్తుంది. ఖచ్చితంగా ఇది రాజకీయాలకు అతీతంగా జరుగుద్ది అనమాట. సో చాలా పెద్ద స్థాయి అధికారులతో సిట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా నిజాలు బయటకు వస్తాయి అనుకుందాం. దాంతో పాటు పోలీసులు ఒక పర్మిషన్ కూడా కోరారు. ఈ శానిటరీ వర్కర్ ని అతని పర్మిషన్ తో లై డిటెక్టర్ మరియు బ్రెయిన్ మ్యాపింగ్ టెస్ట్ కూడా చేయించాలి అని. అంటే అతను చెప్తుంది నిజమా అబద్ధం అని చెప్పి lie detector test, brain mapping test కూడా చేయించాలి అని చెప్పి పోలీసులు ఇప్పుడు కోర్టును అడిగారు.
సో ఇప్పుడు ఈ వర్కర్ కోరినట్టుగా విషయాలు అయితే బయటికి తెలియజేయట్లేదు. బట్ ఈవెన్ ఆయనకి స్పెషల్ గా ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేయండి అని కూడా అడుగుతున్నటువంటి పరిస్థితుల్లో అటువంటి స్పెషల్ ప్రొటెక్షన్ ఆ వర్కర్ కి పోలీసుల నుంచి అందే అవకాశం ఉందంటారా?
అంటే ఇప్పుడు పబ్లిక్ గా విషయం ఇంత బయటకు వచ్చింది కాబట్టి ప్రస్తుతానికైతే వర్కర్ థ్రెట్ ఉండదు. కానీ అతన్ని బెదిరించే ప్రమాదం ఉండొచ్చు, కానీ ప్రాణానికైతే హాని ఉండదు. ఎందుకంటే ఇంత పబ్లిక్ లోకి వచ్చిన విషయం దేశవ్యాప్తంగా సంచలనం అవుతుంది కాబట్టి అతనైతే ఈ మధ్యకాలంలో ఏం చేయాలని నేను అనుకుంటున్నాను. అంటే ఇంత పబ్లిక్ లోకి వచ్చినప్పుడు అతనికి ఏమైనా జరిగితే ఖచ్చితంగా ఇంకా గోల్ అవుతుంది కాబట్టి ఆ విషయాన్ని పెద్దగా హైప్ చేయకపోవచ్చు. కాకపోతే మాత్రం ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ లో ఎవిడెన్స్ లేకుండా చేసే ప్రక్రియ మాత్రం స్టార్ట్ అవుతుంది. దాన్ని పోలీసులు చాలా చాకచక్యంగా వ్యవహరించి ఎవిడెన్సెస్ అన్ని కూడా సేకరించాలి. ముఖ్యంగా సౌజన్య అనే అమ్మాయి మర్డర్ గానీ, ఈ అనన్య అనే డాక్టర్ ఎవరైతే మెడికల్ స్టూడెంట్ ఉన్నారో వాళ్ళ అమ్మ 22 సంవత్సరాల నుంచి ఒక ఆడపిల్ల కనపడపోతే ఆ తల్లి యొక్క బాధ, 22 సంవత్సరాల నుంచి ఒక ఆడపిల్ల కనపడపోతే ఆ తల్లి యొక్క బాధ ఎంత వర్ణాతీతంగా ఉంటుంది అనేది కూడా మనం ఆలోచించాలి. ఇలా ఎంతమంది ఆడపిల్లలు మిస్ అయ్యారు అనే దాని మీద పెద్ద చర్చ.
సో అక్కడ ఇప్పుడు జస్టిస్ ఫర్ సౌజన్య అని కూడా ఉద్యమం జరుగుతోంది, దీనిపై ఏం చెప్తారు?
ఖచ్చితంగా కర్ణాటకలో మాత్రమే కాదు, పార్లమెంట్ లో కూడా, ఎందుకంటే పార్లమెంట్ మాన్సూన్ సెషన్ జరుగుతుంది కాబట్టి ఈ అంశం చర్చలోకి రావాలి. ఎందుకంటే ఇది దేశంలో ఆడపిల్లల భద్రత సమస్య. ఒక అమ్మాయికి దేశంలో బతికే ఆ హక్కు కూడా లేదా? ఇంతమంది అమ్మాయిలు సెక్షువల్ అసాల్ట్ గురై మాస్ గా బరియల్ జరిగితే ప్రభుత్వమే కాదు దేశం కూడా బాధ్యత వహించాలి. సభ్య సమాజం కూడా ఇది ప్రశ్నించాలి. అప్పుడే నిజాలు బయటకు వస్తాయండి. కాబట్టి ఇది పార్లమెంట్ లో చర్చ జరగాలని కూడా నేను కోరుకుంటున్నాను ఈ అంశం పైన.
అంటే ఇప్పటి వరకు చూసినట్లయితే ఆ ధర్మస్థలి అంటే ఆ దేవుడి ఆలయానికి చాలా మంది మనకి ఒక తల్లి తన చైల్డ్ మిస్సింగ్ అని చెప్పి తన అమ్మాయి మిస్సింగ్ అన్న విషయంలో కూడా చక్కగా దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళినటువంటి పరిస్థితుల్లో మిస్ అయింది, ఇంకా దర్శనం చేసుకొని వస్తుంది అనుకున్నటువంటి అమ్మాయి తిరిగి రాలేదు అని చెప్తున్నారు. అంటే చాలా మంది కూడా ఆ ప్లేస్ లో అంటే దేవుని దర్శనాని కోసమే వచ్చినటువంటి పరిస్థితులు చాలానే ఉండొచ్చు. అలాంటి అమ్మాయిలకు కూడా ప్రొటెక్షన్ లేకపోవడాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు?
ఖచ్చితంగా ఇది లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్. రెండోది ఖచ్చితంగా దీనిలో పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్ లేకపోతే ఇంత దూరం రాదు. చాలా పెద్ద వ్యక్తులే ఉన్నారని నేను భావిస్తున్నానండి. ఒకవేళ శానిటరీ వర్కర్ చెప్తున్న నిజమైతే కనుక టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ కూడా నేను ట్రాన్స్పరెంట్ గా ఉన్నాను, ఇన్వెస్టిగేషన్ సహకరిస్తానని చెప్తున్నా. ఎవరెవరు అంటే మొత్తం అడ్మినిస్ట్రేషన్ లేకపోయినా ఖచ్చితంగా కొంతమందికి అయితే దీనిలో ఇన్వాల్వ్మెంట్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ జరిగితేనే నిజానిజాలు బయటకు వస్తాయి.
ఓకే, అంటే టెంపుల్ టీమ్ కూడా ఉండి ఉండొచ్చు అని అనుమానపడుతున్నారు.
ఖచ్చితంగా ఎవరైనా.
ఓకే, సో ఫైనల్లీ చివరిగా మీరు ఈ ఘటన పైన మీరేం చెప్తారు?
దేశవ్యాప్తంగా మనం చూస్తే కనుక అమ్మాయిల పైన సెక్షువల్ అసాల్ట్స్ కావచ్చు విపరీతంగా పెరిగిపోయాయి. చదువుకున్న వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి తేడా లేకుండా ఉందన్నమాట.
పెరిగిపోతున్నాయి.
మెడికల్ కాలేజీల్లో, లా కాలేజీలో, పెద్ద పెద్ద యూనివర్సిటీస్ లో కూడా ఆడపిల్లని వదలట్లేదు. ఇట్లాంటి టైంలో ఆడపిల్లని ఇలాంటి వాటికి కఠిన శిక్షలు కఠినంగా జరిగితే గనక, అంటే ఇమీడియట్ గా ఇన్వెస్టిగేషన్ 1 month 2 months లో తేలి ఎవరైతే పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయినా సరే శిక్ష పడితే గనక ఇలాంటి విషయాల్లో ఖచ్చితంగా ఇంకొకటిసారి రిపీట్ కాకుండా ఉంటుందండి.
Right, thank you ma'am, thank you. So చూస్తున్నారు కదండి, కర్ణాటకలోని ధర్మస్థలిలో ఎంతో పవిత్రమైన ప్రదేశంలో దేవుడిని దర్శించుకుందామని వచ్చినటువంటి మహిళలకి, అమ్మాయిలకి కూడా ప్రొటెక్షన్ లేకుండా పోతోంది. దాదాపు ఒక 100కి పైగా అమ్మాయిల్ని, మహిళల్ని, చిన్నపిల్లల్ని కూడా పూడ్చిపెట్టాను అని చెప్పేసి అక్కడ వర్క్ చేసేటటువంటి ఒక వర్కర్ చెప్తున్నాడు. అలాగే 10 సంవత్సరాల నుంచి ఆయన అయితే అసలు ఆ ప్లేస్లో ఉండట్లేదు.
ఎందుకు ఇలా చేశాడు అని అంటే తనని ఫోర్స్ చేసి ఇలా మాస్ బరీయింగ్ చేయమని చెప్పారు. తన కుటుంబంలోని ఒక వ్యక్తికి కూడా, ఒక అమ్మాయికి కూడా ఇలానే జరిగింది అని చెప్పి చాలా మనస్తాపంతో ఇప్పుడు ఆయన బయటపడి నేను ప్రూఫ్స్తో సహా మీకు నిరూపిస్తాను, చెప్పేదంతా కూడా నిజమే, వందల మందిని నేను ఇలా బరీ చేశాను, చాలా దారుణమైన పరిస్థితుల్లో అమ్మాయిల్ని అలా చంపిన ఆ అమ్మాయిల్ని మేము బరీ చేయడం అయితే జరిగిందని చెప్పి చెప్తున్నారు. దానికి కర్ణాటక ప్రభుత్వం కూడా స్పందించింది. అతనికి కూడా ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేస్తూనే చెప్పినవి నిజమా కాదా అని చెప్పేసి ఒక సిట్ని అయితే కర్ణాటక కోర్టు అలాగే పోలీసులు ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి విచారణ అయితే చాలా సీరియస్ గానే జరిపించబోతున్నట్టుగా మనకు తెలుస్తోంది. సో మున్ముందు ఎలాంటి నిజాలు బయటపడతాయి అనేది చూడాలి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.